హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ ఇంకోటి తిరుపతిలోనే ఇట్లా బస్కి వెళ్ళామండి. ఆ రోజు పాప వినాశనం చూసుకున్నాం, తర్వాత ఆకాశగంగకి వెళ్తున్నామండి. ఇదిగోండి ఆకాశగంగకి వెళ్ళటానికి ఇది తిరుమలలో ఉందండి. శ్రీవారి ఆలయానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందంట. ఇక్కడ పుష్కరం పాటు అంజనాదేవి తపస్సు చేసిందంటండి. అంజనాదేవి తపస్సు చేసి ఆంజనేయుని గర్భం దాల్చిందంట. ఇక్కడ కూడా దారి వెంట అంతా కొట్లు చాలా ఉన్నాయండి, కొనుక్కుంటానికి, తినటానికి, బొమ్మలు, పిల్లలు ఆడుకునే, ఫోటోలు దిగడానికి ఫోటోగ్రాఫర్లు, గవ్వలు అట్లా ఉన్నాయి. ఇదంతా నడుచుకుంటా వెళ్ళాలి. ఇక్కడ ప్రతినిత్యం స్వామివారికి మూడు సార్లు పాత్రల నిండా ఆకాశ తీర్థాన్ని తిరుమలకి వంశస్థులు తీసుకెళ్ళేవాళ్ళు అంటండి. ఇది ఆకాశగంగా తీర్థం అండి. తిరుపతిలోనే కదా అన్నీ మనం సైట్ సీయింగ్ చూసుకొని రావచ్చు. తిరుమల వాళ్ళు చాలా చక్కగా పెట్టారండి. నూట ఇరవైకి అన్ని ప్లేసెస్ చూపించేలాగా. ప్రతి ఒక్కళ్ళు తిరుపతి వెళ్ళిన వాళ్ళు ఖాళీ ఉంటే సైట్ సీయింగ్ అంతా చూసుకొని బాగా ఎంజాయ్ చేయండి. చల్లగా ఉందండి కొండల్లో, హాయిగా ఎండ అనేది తెలియలేదు. బయటికి వచ్చినాక కొండ దిగినాక మటుకు ఎండ తెలిసింది, కానీ కొండ పైన ఉన్నంతసేపు ఎండ అలాంటిది ఏమీ లేదు. హనుమంత్ విగ్రహం ఉంది చూడండి. మేము బాగా వర్షాకాలంలో వెళ్ళినప్పుడు అంత నీ నీరు చాలా ఉన్నాయండి. అప్పుడు మమ్మల్ని కిందకి వెళ్ళి అక్కడ ఆడుకునేటట్టుగా ఉంది కదా, అక్కడికి వదలలేదు. ఇప్పుడు ఆ నీళ్ళు కూడా దగ్గ నీళ్ళ నీళ్ళ దగ్గరికి కూడా వెళ్ళేలాగా వసతి ఉందండి. ఇప్పుడు వెళ్ళి రావచ్చు. అంటే నీళ్ళ ఫ్లోటింగ్ తక్కువగా ఉంది కాబట్టి డోర్స్ అనేవి ఓపెన్ చేసినట్టున్నారు. ఇప్పుడు కాస్త విశ్రాంతిగా కూర్చోవడానికి చిన్న చిన్న మండపాల్లాగా అట్లా ఉన్నాయండి. నడిచే వాళ్ళు నడుస్తున్నారు, ది చక్కగా దిగేవాళ్ళు దిగుతున్నారు. హిమ హిమాచల పర్వతంలో గంగ మూడు పాయలుగా విడిపోయినప్పుడు ఆకాశ భాగాన ప్రవహిస్తూ సాక్షాత్కరించిందంటండి గంగ. ఈ ఆకాశ గంగ మత్స్యగంగ శ్రీ విశ్వేశ్వర స్వామి అభిషేకాలకు ఉపయోగపడుతూ ఉందంటండి. ఎట్లయినా తిరుపతి అంటేనే అదొక రకమైన మంచి ఫీలింగ్ అండి. ఎంతో మనసుకి హాయిగా అనిపిస్తూ ఉంటుంది ఆ తిరుపతి ఏడుకొండల స్వామిని దర్శనం చేసుకోవటం అనేది. ఎప్పుడు వెళ్ళినా సరే అదొక కొత్త మనకి ఇదిలాగే ఉంటుందండి అనుభూతి, చెప్పలేం. అమ్మవారు అంజనాదేవి అమ్మవారు అండి ఆమె. ఆంజనేయ స్వామి కూడా మనకు అక్కడే ఉంటారు.
ఆ దార దగ్గర అందరూ తీర్థం, ఆకాశగంగ తీర్థం పట్టుకుంటున్నారు. అంతకుముందు మేము వెళ్ళినప్పుడు ఈ మెట్ల దారి అంతా క్లోజ్ చేసి ఉందండి. ఇప్పుడు ఓపెన్ చేశారు. కొంచెం కింద జలపాతం లాగా ఉంది. అందరూ అక్కడ వాటర్లో ఆడుకుంటానికి వెళ్ళారు. కార్తీక మాసంలో ఇక్కడ చాలా బాగా విశేషంగా పూజలు చేశారండి. అప్పుడు వెళ్ళ మేము వెళ్ళినప్పుడు ఒకసారి అదిగోండి అక్కడ వాటర్లో ఆడుకుంటా ఉన్నారు చాలామంది. మా పెద్ద బాబు కూడా వెళ్ళి ఆడాడు కాసేపు. అదిగోండి మా పెద్ద బాబు వెళ్ళి ఆడుతున్నాడు, ఇంక రానంటాడు. ఆ నీళ్లు చూసేసరికి వాడికి అదొక ఉత్సాహం అనమాట. ఎక్కడా కనపడలేదు కదా. మిగిలిన మేము ఎవరూ దిగలేదు. ఏందో హాయ్ చెబుతున్నాడు, రారా అంటే రావట్లా. ఈ సమ్మర్లో దూరంగా వెళ్ళింది మటుకు తిరుపతి అండి. వెళ్ళి బాగా ఎంజాయ్ చేసి వచ్చాం. అన్ని చోట్ల బాగా బ్రహ్మాండంగా దర్శనాలు జరిగినాయండి. వెళ్ళాము చక్కగా పిల్లలతో. ఆకాశగంగా మా మహత్యాన్ని మూడు పురాణాల్లో బాగా వర్ణించారంట. వరాహ, పద్మ, స్కంద పురాహ పురాణాల్లో బాగా వివరించారంటండి. ఇంకొంచెం పైకి కూడా వెళ్తున్నారు, మేము వెళ్ళలేకపోయాము, అక్కడే ఉన్నాము. బాబు ఉంటాం, చిన్న బాబు ఇద్దరు, ఇంకో బాబు ఉన్నాడు కదా, అతను దిగనన్నాడు. అందరూ ఇంకా పైకి వెళ్ళి బాగా వాటర్లో ఆడుకొని వస్తున్నారు, ఎంజాయ్ చేసి అక్కడ దాకా వెళ్తున్నారు. మేము వెళ్ళలేదండి. ఆ చెట్లు ఉంటాన బాగా కొండపైన ఎండకి తెలియలేదు ఎండ అని ఏమి. ఇంకా ఆడుతూనే ఉన్నాడు. ఇంక ఇప్పుడు వచ్చేసాడండి బయటికి. మళ్ళీ పైకి రిటర్న్ వెళ్ళిపోతున్నాం.
ఇంకా ఈ బాబు నీటిలోనే ఆడుతూ ఉన్నాడు. ఇంకా పైకి ఎక్కేసేసాం. మళ్ళీ అదంతా నడుచుకుంటా పైకి వెళ్ళాలి. మళ్ళీ నెక్స్ట్ అట్లా వన్ ట్వంటీ రూపీస్కి పొద్దున మనం ఎన్నింటికి టికెట్ తీసుకున్నా సాయంత్రం ఆరింటి దాకా ఉంటుందండి. సిక్స్ ప్లేసెస్ చూసి చక్కగా ఎంజాయ్ చేసి రావచ్చు పిల్లలతో. ఆకాశగంగా, జపాలి తీర్థం, చక్రతీర్థం ఇవన్నీ. అట్లాగే ఇప్పుడు పాప వినాశనం, ఆకాశగంగా రెండు చూసామండి. మనం ఇందాక ఆ తీర్థం దగ్గరే అది కనిపించింది. మేషమాసం చిత్రా నక్షత్రంలో కూడిన పూర్ణిమ దినం ఈ తీర్థానికి పర్వదినం అంటండి. Thank you for watching అండి. మా వీడియోస్ అన్నీ ఇంకా బాగా సపోర్ట్ చేస్తూ ఉండండి. Please like, share and subscribe Sri Mokshi Tours అండి. Thank you for watching అండి.